Welcome to our channel. నేను ప్రశాంత్. ఏపీ కడపలో అసలు ఏం జరుగుతుంది, ఈ రాజకీయ ఎన్నికల్లో అసలు ఏం జరుగుతుంది, దీనికి మరి వైసీపీ జగన్ గారు ఎలా స్పందిస్తున్నారు, సో అతను ఏం మాట్లాడుతున్నారు, దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, అసలు ఏం జరుగుతుంది కడపలో? మొన్నటి నుంచి చూసుకున్నట్లయితే ఏదో ఒక ఇష్యూ మీద అయితే అప్పుడు చాలా హాట్ టాపిక్గా అయితే మారింది మనం న్యూస్లో చూసుకున్నట్లయితే. మరి దీనికి అసలు వైసీపీ గారు, వైసీపీ జగన్ గారు ఎలా దీనికి రెస్పాండ్ అవుతున్నారు? సో దీనికి వాళ్ళకు కూడా ఇప్పుడు వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అసలు ఎలా ధైర్యం చెప్తున్నారు?
వైసీపీ కడప అనేది కంచుకోట వైసీపీకి ఒక విధంగా, కడప జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా.
అవును
సో అటువంటి కడప జిల్లాలోనే ఒక్కొక్కటిగా ఓట్ల శాతం కానీ, వైసీపీ పార్టీని వీడడం కానీ, పరాభవాలు చవిచూడడం కానీ ఒక్కొక్కటిగా బేరీజ్ వేసుకుంటే చాలా ఇబ్బందికర పరిస్థితులే ఉన్నాయి వైసీపీకి. ఎందుకంటే ఈ ఇబ్బందికర పరిస్థితి ఇప్పుడు నేను ఏదైతే అంటే నాకు నా ఊహకి నాకు తెలిసిన వరకు నేను ఇప్పుడు ఏదైతే వివరించబోతున్నానో దాన్ని బట్టి చూస్తే నెక్స్ట్ ఎలక్షన్స్కి వైసీపీ అనేది ఏంటి, మనుగడ ఎంతవరకు సాధ్యం అనేది ఒక క్వశ్చన్ మార్కు. ఎందుకంటే చాలా చిన్న చిన్న పార్టీలు పుట్టుకొచ్చాయి, కాలగర్భంలో కలిసిపోయాయి. బట్ టీడీపీ దానికి వ్యతిరేకం. అంటే అందరూ అలాగే ఊహించారు, కలిసిపోతాయి, ఇదైపోతాయి, వేరే పార్టీలో కలిసిపోతుంది అని. ఇప్పుడు పీఆర్పీ ఎలాగా వెళ్ళిపోయింది, అలాగా టీడీపీకి ఆ ఛాన్సెస్ లేవు. బట్ వైసీపీకి మరలా అదే పరిస్థితి ఎదురవ్వచ్చు అనేలాగా ఉంది. ఎందుకంటే అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా చాలా కేసులు ఉన్నాయి కాబట్టి ఎటో ఒకవైపు మొగ్గు చూపి పార్టీని ఒక నేషనల్ పార్టీలో విలీనం చేసే పరిస్థితి అయితే లేకపోలేదు.
అవును
మేబీ అది ఆయన ఇష్టం, ఆయన ఎంతవరకు కార్యకర్తలతో ప్రజలతో మమేకమవుతారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సో ఒక్కసారి అన్ని చూసుకుంటే రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో అసలు రెండు వేల ఇరవై నాలుగులో ఒక విచిత్రం ఏంటంటే సగం వైసీపీ పరిపాలన, సగం కూటమి పరిపాలన.
అవును
చిన్న క్యాలిక్యులేషన్, మొన్న జూన్ వరకు, మే ఎండింగ్ వరకు కూడా వైసీపీ పరిపాలన ఉంది ఎలక్షన్స్ అయినా కూడా. మరి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా వాళ్ళే ఉంటారు కాబట్టి. సో జూన్ నుంచి అంటే ఒక విధంగా ఏడు నెలలు కూటమి ప్రభుత్వం, ఐదు నెలలు వైసీపీ ప్రభుత్వం గడిచాయి. రెండు వేల ఇరవై నాలుగు ఒక డిఫరెంట్ ఇయర్. అసలు ఎందుకు అంత పరాభవం, ఘోర పరాభవం అంటే ఎంతసేపు బటన్ నొక్కానా గోరుముద్ద, తల్లి దీవెన, తండ్రి రక్షణ, ఇట్లా ఏవో ఒకటి వెళ్ళిపోయే తప్ప ఇప్పుడు ఆ వ్యక్తికి, ఆ మహిళకి లేదా ఆ విద్యార్థికి ఎలా చదువుకోవాలి, ఎలా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఎలా అభివృద్ధి చెందాలి అనే దానికి బాటలు వేసిన దాఖలాలు ఎక్కడా కనపడలేదు.
అవును
అదే బిగ్గెస్ట్ మైనస్ పార్టీకి, ఇంకేం ఏమి లేదు. మరొకటి, ఎంతసేపు దందాలు అవి చేసుకొని అన్నీ పెద్ద తలకాయలే స్వీకరించే తప్ప దాన్ని నమ్ముకొని ఆధారపడి ఉన్న కింద స్థాయి కార్యకర్తకి ఒక్క రూపాయి కూడా చేరలే.
ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక కంపెనీ లేదు, ఒక విధి విధానం లేదు, ఒక ప్రోటోకాల్ సిస్టమ్ ఉంటే పోనీ ఏదో అరే మా మంత్రి మా ముఖ్యమంత్రి గారికి ఎంత వచ్చింది ఆ ప్రోటోకాల్ ద్వారా నెక్స్ట్ మంత్రికి ఇది వస్తుంది. ఇప్పుడు ఆ ఏరియాలో ఒక ఫ్యాక్టరీ పెట్టారు, మంత్రి గారి పర్మిషన్తో ఒక నాలుగు పోస్టులు, లేదా మంత్రి గారికి ఆ ఆ ఫ్యాక్టరీలో ఒక షేరు, ఒక పార్ట్నర్షిప్, దాని తద్వారా కింద కాంట్రాక్టర్లకి, తద్వారా కార్యకర్తలకి, ప్రతిదీ ఇది జగమెరిగిన సత్యం. దీంట్లో అందులో స్కాములు గీములు అనడానికి లేదు. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు సోకాడు రాజకీయ నాయకులందరికీ కూడా ఏవో ఒక వ్యాపారాలు ఉన్నాయి కదా, వ్యాపారాలు లేని వాళ్ళు ఎవరున్నారు?
అవును.
సిమెంట్ ఫ్యాక్టరీయో, సారా షాపులో, పెట్రోల్ బంకులో, లేదా రియల్ ఎస్టేట్ కంపెనీలో అన్నీ ఉన్నవనే కదా, లేవని ఏం కాదు కదా. అలా చేసినప్పుడు వాళ్ళ దాంట్లో ఒక భాగము ప్రోటోకాల్ ప్రకారం ఒక్కొక్కటి కింద స్థాయి వాడికి అందితే అది ఫలాలు అందుతాయి. ఎంతసేపు మేట నొక్కాను నీకు ఇచ్చేసాను డబ్బులు అంటే ఎట్లా, ఎంతవరకు కరెక్ట్? సో అది మైనస్ అయింది. అలాంటి సందర్భంలో కడప పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ చూస్తే ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ ఏడు నియోజకవర్గాల్లో కూడా రెండే రెండు వైసీపీ గెలుచుకుంది. ఒకటి బద్వేలు, రెండోది పులివెందుల, మన అన్నగారు జగన్ అన్నగారు.
అవును.
మిగతా ఐదు టీడీపీ కైవసం చేసుకుంది. ఈవెన్ ఆ కడప కాన్స్టిట్యూషన్ నుంచి అవినాష్ రెడ్డి గారు గెలుపొందిన బొటాబొటి మార్కులతో పాస్ అయినట్టు గెలుపొందారు. మరోవైపు సొంత చెల్లెలు జగన్మోహన్ రెడ్డి గారు సొంత స్వయాన చెల్లెలు ఒకప్పుడు వైసీపీని పార్టీని బతికించిన మహిళా నేత ఈరోజు ఆ వాళ్ళ మీదకే పోటీగా కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. అఫ్కోర్స్ వాళ్ళు ఓడిపోయారు అనుకోండి. ఇలా ఒక్కొక్కటి కూడా రాజశేఖర రెడ్డి గారి కోటరీకి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయన బతుకున్నప్పుడు కడప అంటే కళ్ళు మూసుకుని రాసిపెట్టుకు వైఎస్ఆర్ ఫ్యామిలీకే, వైఎస్ఆర్ ఫ్యామిలీకి అనుయాయులుగా, వైఎస్ఆర్ ఫ్యామిలీకి దగ్గర బంధువులుగా, వైఎస్ఆర్ ఫ్యామిలీకి మిత్రులుగా ఉన్న వాళ్ళు మాత్రమే గెలిచే పరిస్థితి. ఇప్పుడు ఈవెన్ వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా, మాజీ మంత్రి స్వర్గీయ వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రెండు వేల పదహారులో ఈ బైఫర్కేట్ ఏపీ అయినప్పుడు ఎమ్మెల్సీగా మన ఎవరు బీటెక్ రవి గారి చేతుల మీద ఓడిపోయారు ఈయన
అవును.
వివేకానంద రెడ్డి గారు. బీటెక్ రవి గారు ఎమ్మెల్సీ అయ్యారు. ఇప్పుడు మొన్న అవినాష్ రెడ్డి గారు గెలిచారని అంటే బొటాబొటి మార్కులతో ఆల్మోస్ట్ ఆల్. ఈవెన్ విజయమ్మ గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. వీడియో రిలీజ్ చేసి నా బిడ్డనే బతికే బతికి I mean గెలిపించండి అన్నట్టుగా మాట్లాడారు. మళ్ళీ మాట్లాడినా కూడా అఫ్కోర్స్ మ్యాక్సిమం డైవర్ట్ అయినట్టేగా. అక్కడ సాదాసేదా పాయింట్లతో ఓట్లతో గెలుపొందారంటే అవినాష్ రెడ్డి గారు ఆల్మోస్ట్ ఆల్ అక్కడ ప్రభావం కనిపించినట్టేగా.
అవును.
మరి ఐదు ఏడు నియోజకవర్గాల్లో రెండే జగన్మోహన్ రెడ్డి గారు కైవసం చేసుకుంటే మిగతా ఐదు టీడీపీ కైవసం చేసుకోవడం ఏంటి? ఇప్పుడు నిన్న లేదు మొన్న మేయర్ సీటుకు సంబంధించి పెద్ద గొడవ అయింది. ఆవిడ kadapa reddamma గారు గట్టి గట్టిగా మాట్లాడారు ఆవిడ.
తర్వాత మొన్న ఏంటవి నీటి సంఘాలవి, నీటి సంఘాల ఇష్యూ కూడా అవినాష్ రెడ్డి గారు ఎంటర్ అయ్యి దాన్ని ఏదో ఖచ్చితంగా వైసీపీకి వచ్చేలా చేద్దామని చూశారంట. బట్ పోలీసులు సార్ మీరు వెళ్తే ఇష్యూ అవుతుందని చెప్పి ఆయన ఉదరగా ఆపేశారు, అక్కడ వైసీపీ కార్యాలయంలో ఉంచేశారు. నెక్స్ట్ డే b tech Ravi గారు ఎంటర్ అయిన తర్వాత ఏది వాస్తవం, ఏది ఎటువైపు క్లియర్గా ఉంది, ఓకే టీడీపీకి ఫేవర్గా ఉంది, నీటి సంఘాలు కూడా టీడీపీ దక్కించుకుంది. ఈవెన్ కార్పొరేటర్లకు సంబంధించి అన్నీ కూడా ఒక్కొక్కటిగా అంటే వైసీపీకి అలాగ ఒక్కొక్కటిగా సైలెంట్ అయిపోయి నాయకులు కానీ కార్యకర్తలు కానీ కూటమిలో వేరే వేరే కూటమిలో ఉన్న మూడు పార్టీలు ఏదో ఒక పార్టీ తీర్థం పుచ్చుకునే ప్రయత్నం చేయడానికి కారణం ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో కానీ ఆ నాయకులతో కానీ కలిసే ప్రయత్నం చేయట్లేదు అనేది కూడా ఒక అభిప్రాయం వినిపిస్తుంది.
మరి అంటే గతంలో ఎలా ఉంది అంటే ఇప్పుడు గతంలో వైసీపీ ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉంది కడపలో? ఇప్పుడు ఏమైనా చేంజెస్ అయినా వచ్చాయా?
చేంజెస్ అవుతున్నాయి కదా మెల్లమెల్లగా. కొంతమంది ఇప్పుడు రీసెంట్గా ఒక ఎనిమిది మంది కార్పొరేట్లు కూటమి అదే టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు నిన్న లేదు మొన్న ఆవిడ మన కడప ఆవిడ పేరేంటి మర్చిపోయాను, ఆవిడ చాలా గట్టిగా మాట్లాడారు. గట్టిగా మాట్లాడారు మేయర్ సీట్లోంచి ఆవిడ గట్టిగా మీరు ఏ ఏ పంధాలో ఏ విధంగా నిర్ణయం తీసుకుంటున్నారు, మేయర్ అనేవారు ఎంతమంది కార్పొరేటర్లు అభిప్రాయం ప్రకారం నిర్ణయం తీసుకోవాలి, దానికి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, దీని దాని ప్రకారం నడుచుకుంటున్నారా లేదా అంటే మొన్న కడప అదే మున్సిపల్ పెద్ద పెద్ద ఇష్యూ అయింది కదా కార్పొరేషన్లో. సో అలాగే ఈ ప్రతిదీ కూడా అంటే దీనికి అందరూ చెప్పే ప్రధాన కారణం ఏంటంటే ఏదైతే వైసీపీని పార్టీ వీడుతూ కూటమిలో చేరుతున్నారో వాళ్ళందరూ చెప్పే జవాబు ఏంటంటే, సార్ మా నాయకుడు మాకు నాకు చాలా ఇష్టం జగన్మోహన్ రెడ్డి గారు, కానీ అసలు ఏంటి పరిస్థితులు ఎలా ఉంది మేము చెప్పుకునే ప్రయత్నం మాకు ఇవ్వలేదు, మమ్మల్ని కనీసం కలవడానికి కూడా ఇష్టపడలేదు ఆయన. గత ఐదేళ్లలో మేము తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ చాలాసార్లు తిరిగాం, కానీ ఏ ఒక్కసారి కూడా మమ్మల్ని కలిసే ప్రయత్నం చేయలేదు. సరే ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ మంత్ అయినా వచ్చి కలవండి అని అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఒకవేళ ఆయన ఇచ్చేవారేమో, ఆయన చుట్టూ ఉండే కోటరీ కూడా మమ్మల్ని కలవకుండా చేసింది. మా ఒక ఎమ్మెల్యేగా నాకే కలవడానికి ఛాన్స్ ఇవ్వకపోతే ఇంకా వేరే సాధారణ కార్యకర్తలకి సాధారణ పౌరులకి పరిస్థితి ఏంటి? మధ్యలో ధనుంజయ రెడ్డి గారు కలవలేదా లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కలవలేదా అనే విషయం పక్కన పెడితే, నాయకుడు అనేవాడు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు కానీ, ప్రజల యొక్క లేకపోతే వాళ్ళ తోటి నాయకుల యొక్క అభిరుచులు కానీ, లేదంటే పథకాలు ఎంతవరకు రీచ్ అవుతున్నాయి, ఇవి బాగానే ఉందా లేదా అనే తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఎంతసేపు మేట నొక్కాను వాళ్ళకి పడిపోయి లేదు మనం తిరగలేదు, ముప్పై ఏళ్ళు మన ప్రభుత్వమే ఉంటుంది అనే ధీమా ఏదైతే ఉందో, ఒక నేనే రాజుని ఇంకా ఆ మీమాంసలో బతికేశారు. ఆ బతికేశారు కాబట్టే అదే మైనస్ అయింది. ఈ రోజుకి కూడా ఓటమిని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకు ఓడిపోయాము అని ఇప్పటికీ మేధోమథనం చేసుకోవట్లే.
వీళ్ళ ప్రేమలు ఆప్యాయతలు ఏమయ్యాయి అని అన్నారు ఆ రోజు కూడా, రిజల్ట్ తెలిసిన రోజు కూడా.
అవును.
సో అది ఓటమి గెలుపుని ఎంత బాగా ఎంజాయ్ చేస్తామో ఓటమిని కూడా అంతే స్థాయిలో స్వీకరించినప్పుడే ఆ నాయకుడు అనేవాడు ఎల్లకాలం నిలబడగలుగుతాడు అది. సో ఇట్లాంటి దీనివల్ల మెల్లమెల్లగా కడప కంచుకోటగా వైసీపీకి కానీ కాంగ్రెస్ కానీ కంచుకోటగా ఉన్న కడప మెల్లమెల్లగా కూటమి కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోతుంది అనేది స్పష్టంగా కనబడుతుంది. అది.
Thank you.